హాయ్ అండి అందరికీ. ఈరోజు నేను బొచ్చి చేప పులుసు చేస్తున్నానండి. చాలా బాగుంటుంది ఇది. మామూలు చేపల కన్నా బొచ్చి చేప చాలా టేస్ట్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. నేను అందుకు కేజీన్నర చేప తీసుకున్నానండి. శుభ్రంగా కడిగేసాను ముందుగానే. నేను ముక్కలన్నీ శుభ్రం చేసుకున్నాను. మళ్ళీ ఇంకొకసారి కడిగేసి చట్లో వేసేద్దాం మనం. ఈ విధంగా చిన్న సైజు ముక్కలుగా కోసుకుని శుభ్రంగా ఒక 10 సార్లు వరకు కడిగేసి శుభ్రంగా పెట్టుకోవాలండి. ఉప్పు కూడా, కళ్ళు ఉప్పు కూడా వేసేసి కడిగేసి పెట్టాలండి. చేపల కూరలోకి చింతపండు 100 గ్రాముల వరకు తీసుకుని శుభ్రంగా పీసులు అవన్నీ తీసేసి శుభ్రంగా కడిగేసి నానబెట్టి పక్కన పెట్టుకున్నానండి నేను ముందుగానే. అలాగే ఒక 10 పచ్చిమిరపకాయలు, ఒక ఉల్లిపాయ కట్ చేసి ముక్కలుగా పెట్టుకుందాం మనం. ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు ఈ విధంగా బారుగా కట్ చేసి పెట్టాలండి. ఈ విధంగా బారుగా కట్ చేసుకోవాలి. పచ్చిమిరపకాయలు కూడా అదేవిధంగా 2 సీలికలు చేసుకుని పెట్టుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు ఈ విధంగా కట్ చేసి పెట్టానండి నేను. పొయ్యి మీద వెడల్పు సట్టండి, కొంచెం మందంగా ఉండాలి, అడుగు మందం సట్టు పెట్టుకుని మనం ఆయిల్ పోసుకుందాము. కూరకు సరిపడా ఆయిల్ పోసాను. ఆయిల్ వేడయిందండి. మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు వేసేద్దాము. ఇప్పుడు ఉల్లిపాయ పచ్చిమిరపకాయలు వేసిన తర్వాత ఇప్పుడు మనం చేప ముక్కలు వేసేసుకుందామండి దీనిలో. బొచ్చి చేప ముక్కలు ఈ విధంగా ఫ్రెష్గా ఇలా బాగుంటాయండి, చాలా బాగుంటుందండి మన మామూలు చేప కన్నా కూడా. చేప ముక్కలు గరిటెతో కలుపుకోకుండా ఈ విధంగా మనం ఇలా ఎగరేసుకోవాలండి. ఇలా మొత్తం కలిపేసుకోవాలి. ఒక్క 2 నిమిషాల పాటు వేగిన తర్వాత ఇప్పుడు మనం ఉప్పు వేసుకుందామండి. మనకి రుచికి సరిపడా ఉప్పు చూసేసుకోవచ్చు. అలాగే ఒక స్పూను పసుపు, ఈ విధంగా ఒకసారి మొత్తం మళ్ళీ కలుపుకోవాలండి. ఇలాగే గరిటె పెట్టుకోకుండా మనం ఇలాగే ఎగరేసుకోండి ముక్కలు. అలాగే దీనిలో 4 స్పూన్ల వరకు కారం వేసేస్తున్నానండి. కారము, ఉప్పు, పసుపు మొత్తం ఒక్కసారి ఇలా ఎగరేసేసుకుని మళ్ళీ పొయ్యి మీద పెట్టేసుకుని మనం మూత పెట్టేసుకుందాం. ఇంకా ఇప్పుడు మనం ముక్కలు కొంచెం కలర్ ఏగిపోయినాయి అండి. ఇప్పుడు చింతపండు పులుసు పోసేద్దాము. కూరలోకి కొద్దిగా అల్లం అండి, ఇది అల్లము, 2 చిన్నుల్లిపాయలు, అల్లం చిన్నుల్లిపాయలు పేస్ట్ వేసేసుకుందామండి. ఇప్పుడు కూర ఈ విధంగా మరిగేటప్పుడు మనం ఉడికేటప్పుడు వేసేసుకుందాము. అయిపోయింది. ఇలాగే ఒకసారి మొత్తం కలిపేసుకుని పెట్టుకుందాము. ఈ విధంగా మొత్తం ఒక్కసారి కలిపేసి ఒక 2 నిమిషాల పాటు ఇప్పుడు మూత పెట్టేసేద్దాం. ఇంతేనండి, బొచ్చి చేపల పులుసు రెడీ అయిపోయింది. ఈ విధంగా కొంచెం పులుసుగా అట్టు పెట్టుకుంటే మనం చాలా టేస్టీగా పులుసు కూడా చాలా బాగుంటుందండి. ఎలా ఉందో కామెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.